Hello friends, Nandamuri Kalyan Ram NKR21 movie title రేపు రాబోతుంది. ఆల్రెడీ మూడు టైటిల్స్ అనుకున్నారు. మూడిట్లో ఒకటి కన్ఫర్మ్ కాబోతుందా, కొత్త టైటిల్ పెట్టబోతున్నారా అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నందమూరి కళ్యాణ్ రామ్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోకు లేని ట్రాక్ రికార్డు ఉంది నందమూరి కళ్యాణ్ రామ్కు, అది మాట్లాడదాం. ప్రజెంట్ అయితే NKR21కి అయితే మూడు టైటిల్స్ అయితే అనుకున్నారు. ఫస్ట్ అయితే మెరుపు టైటిల్ అనుకున్నారు, చాలా పవర్ఫుల్గా ఉంటుంది ఈ టైటిల్ అనుకున్నారు. లేదు, దీనికన్నా పవర్ఫుల్ రుద్ర అనే టైటిల్ అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నారు. లేటెస్ట్గా ఇండస్ట్రీలో 100% వినబడుతున్న టైటిల్ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే టైటిల్ అయితే చాలా బలంగా వినపడుతుంది. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి ఒక పవర్ఫుల్ రోల్ చేస్తుంది. ఇంకా ఈ సినిమాలో విజయశాంతి కొడుకుగా కళ్యాణ్ రామ్ క్యారెక్టర్ ఉండబోతుందా, అందుకే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అని పెట్టారా ఏదో కానీ ఈ టైటిల్ మాత్రం ఇంకా కథ పరంగా ఉంటే 100% సినిమా మీద బజ్ అనేది నెక్స్ట్ రేంజ్లో క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ తర్వాత విజయశాంతి పవర్ఫుల్ రోల్స్కు మాత్రమే చేస్తానని చెప్పింది. గతంలో సరిలేరు నీకెవరిలో కూడా తన క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ ఉందో, అర్జున్ సన్ ఆఫ్ వైజయంత్ అంటే పోలీస్ ఆఫీసర్గా విజయశాంతి క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ ఉండబోతుంది అంటే సన్నాఫ్ అన్నప్పుడు ఇంకా అర్జున్ క్యారెక్టర్ ఇంకెంత పవర్ఫుల్గా ఉండబోతుంది. రివెంజ్ డ్రామా లాగానే ఈ టైటిల్ అయితే మనకు అర్థమైపోతుంది. ఇంకా ఈ మూడు టైటిల్ కాకుండా మూవీ టీం కొత్త టైటిల్ అన్వేషణ చేసి లేకపోతే రేపు కొత్త టైటిల్ అనౌన్స్మెంట్ చేస్తారా తెలియదు. కానీ నాకైతే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే టైటిల్ మాత్రం కథ పరంగా డిసైడ్ అలాగే ఉంటే బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంది. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోకు లేని track record one and only Nandamuri Kalyan రామ్కే ఉంది. ఇప్పటి వరకు 20 మూవీలు చేస్తే ప్రతి సినిమాకు కొత్త డైరెక్టర్కి అవకాశం ఇచ్చి, కొత్త వాళ్ళను ప్రోత్సహించి, కొత్త ప్రొడ్యూసర్లు కానీ కొత్త డైరెక్టర్లు కానీ అవకాశం ఇచ్చిన ఏకైక వ్యక్తి నందమూరి కళ్యాణ్ రామే. మొదటి సినిమా నుంచి లేటెస్ట్గా 21వ మూవీ NKR21 movie వరకు ప్రతి మూవీకి కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇచ్చిన వ్యక్తి వన్ అండ్ ఓన్లీ నందమూరి కళ్యాణ్ రామే. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా సూపర్ హిట్ అయితే ఒక బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కావాలి, బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ కావాలి, మంచి భారీ మ్యూజిక్ డైరెక్టర్ కావాలి, ఇలా కాంబినేషన్ సెట్ చేసుకుంటారు. కానీ అతను ఒక్కడే ఒంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయినా కానీ నెక్స్ట్ సినిమాకు కొత్త డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం, తర్వాత పటాస్ వంటి ఒక మాస్ బ్లాక్ బస్టర్ హిట్ అయినా కానీ మళ్ళీ ఇమీడియట్లీ కొత్త డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం, లేటెస్ట్గా బింబిసార వంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ హిట్ అయినా కానీ మళ్ళీ కొత్త డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం, తను ఎంతో మంది 20 డైరెక్టర్లకు అవకాశం ఇస్తే వాటిలో ముగ్గురు డైరెక్టర్లు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రజెంట్ టాప్లో ఉన్నారు. ఇంకా లేటెస్ట్ అనిల్ రావిపూడి అయితే బిగ్గెస్ట్ టాప్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. సురేందర్ రెడ్డి కళ్యాణ్ రామ్ మూవీ ద్వారానే పరిచయం అయిండు. ఇంకా అనిల్ రావిపూడి కళ్యాణ్ రామ్ పరిచయం చేసిండు పటాస్ మూవీతో. ఇంకా బింబిసార వంటి వశిష్ట లేటెస్ట్గా అయితే చిరంజీవితో మూవీ చేస్తున్నాడు. బింబిసార బ్లాక్ బస్టర్ బట్టి చిరంజీవి తోటి అవకాశం దక్కింది. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది కాంబినేషనే కోరుకుంటారు ఒక్క సినిమా హిట్ అయితే. కానీ కొత్త వాళ్ళు అవకాశాల కోసం ఎంతమంది చూస్తున్నారు. కళ్యాణ్ రామ్ అన్న దగ్గరికి వెళ్తే మాకు అవకాశం దొరుకుతుంది అనే దానికి ఉదాహరణ ఈ కొత్త డైరెక్టర్లకి. ప్రజెంట్ ప్రదీప్ చిలుకూరికి కూడా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయితే మరొక అనిల్ రావిపూడి, ఒక సురేందర్ రెడ్డి, ఒక వశిష్ట స్థాయిలో మన తన పేరు కూడా మారుమోగే అవకాశం ఉంది. ఇండస్ట్రీలో మాత్రం టాక్ వినబడుతుంది. సినిమా చాలా మాస్ పవర్ఫుల్ ఉండే అవకాశం ఉంది. టీజర్ కానీ టైటిల్ కానీ బయటకు వచ్చిన తర్వాత మూవీ మీద బజ్ క్రియేట్ అయ్యే ఒక రేంజ్లో అవకాశం ఉందనే టాక్ అయితే వినపడుతుంది. 100% బింబిసార తర్వాత రెండు సినిమాలు అమిగోస్ తర్వాత డెవిల్స్ మూవీ అనుకున్నంత స్థాయిలో విజయం దక్కలేదు. కళ్యాణ్ రామ్ పట్టుదల ఏది వదలడు. పట్టు పట్టినంటే హిట్టు ఫ్లాప్తో సంబంధం లేదు, కొట్టుకెళ్ళిపోవడమే. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి పటాస్ వంటి అంత పెద్ద హిట్టు తర్వాత తను ఒక స్టార్ హీరోను అని ఎక్కడ ఫీల్ అవ్వకుండా కొత్త వారికి అవకాశం ఇచ్చిండు చూడు. That is Kalyan Ram, this the character is character అనిపించుకోవచ్చు. ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టినప్పుడు ఒక పక్క విజయశాంతి లేడీ సూపర్ స్టార్, ఒక పక్క ఇంకా NTR global man of masses NTR, Kalyan Ram, వీళ్ళు ముగ్గురు స్టేజ్ మీద ఉంటే సినిమా హైప్ ఏ రేంజ్లో ఉంటుందో, ఎన్టీఆర్ అని వస్తే మనకు తెలిసిందే బింబిసార వంటి హిట్ ఏ రేంజ్లో దక్కిందో. వెయిటింగ్, రేపు టైటిల్ ఏ విధంగా ఉండబోతుంది. కళ్యాణ్ రామన్నకు ఆల్ the best చెప్పండి. Powerful title Arjun son of Vyjayanthi ఉంటే సినిమా మాత్రం కథ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సినిమా తర్వాత ప్రదీప్ చిలుకూరి కూడా బెస్ట్ డైరెక్టర్ కావాలని కోరుకుంటున్నాం. Best of luck. Waiting title, comment రాయండి. Thank you so much.